రాహాబు. రాహాబు అను పేరుకు అర్థం గర్వం. రాహాబు గురించి మనం చూసినప్పుడు ఆమె ఒక వేశ్య. రాహాబు వేశ్య జీవితం అనుభవిస్తూ ఉన్నది. ఈమె యెరికోలో నివసించే స్త్రీ. నూను కుమారుడైన యెహోషువ వేగులవారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పెను. యెరికో అనగా సువాసన గలది అని అర్థం. షిత్తీము నొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రహాబును ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా, నూను కుమారుడు పంపించినటువంటి వేగులు వారు యెరికో పట్టణంలో ఉన్నటువంటి రాహాబు అనే ఒక వేశ్య ఇంట చేరిరి. దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి మనుషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చెను. అతడు నీ యొద్దకు వచ్చిన నీ ఇంట చేరిన ఆ మనుషులు వెలుపలికి తీసుకురమ్మని రహాబును అడగగా, వారు ఈ దేశమంతటినీ వేగుచూచుటకి వచ్చిరని చెప్పుటకు రహాబు నొద్దకు మనుషులను పంపగా, రాహాబు ఈ విధంగా పలుకుచున్నది. ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారు ఎక్కడి నుండి వచ్చిరో నేను ఎరుగను. చీకటి పడుచుండగా గవిని వేయబడి వేళను ఆ మనుషులు వెలుపుకు వెళ్ళిరి అని వారితో సంభాషిస్తూ ఉన్నది. వారు ఎక్కడికి పోయిరో నేను ఎరుగను. మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకోగలరు అని చెబుతూ ఉన్నది. ప్రియమైన బిడ్డలారా, ఒక వేశ్య దేవుని యొక్క బిడ్డల్ని కాపాడటానికి ఎందుకు ప్రయత్నం చేసింది? ఆలోచన చేస్తే ఇక్కడ మనకు స్పష్టంగా కనిపించే విషయము గమనిద్దాం. వారు లేరు అన్న సంగతిని చెప్పిన తర్వాత ఆమె తన మిద్దె మీదకి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న ఇనుప పెట్టెలో వారిని దాచిపెట్టెను. ఆ మనుషులు యొర్దాను దాటు రేవుల మార్గముగా వారిని తరిమిరి. తరుముపోయిన మనుషులు బయలు వెళ్ళిన తోడనే గవిని వేయబడును.
ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదకెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టిననియు, మీ భయము వలన ఈ దేశవాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. దేవునికి స్తోత్రం. ఒక వేశ్య తాను విన్న మాటలను బట్టి, తాను కన్న మాటలను బట్టి ఆమె ప్రభువును గురించి సాక్ష్యం ఇచ్చుచు ఉన్నది. ప్రభువును గురించి సాక్ష్యం ఇచ్చుచున్నది. ఎంతగా సాక్ష్యం ఇచ్చుచున్నదంటే, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడు అని ఆ వేశ్య నమ్ముచున్నది. మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయం వలన ఈ దేశవాసులందరికీ ధైర్యము చెడునని నేను ఎరుగుదును. ప్రియమైన విశ్వాసి, రాహాబు ఎంత నమ్మకంగా ఉంది. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోచేసెను, యొర్దాను తీరమున అమోరీయులు ఇద్దరు రాజులైన సీహోనునకును ఓగునకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలన చేస్తురో ఆ సంగతి మేము వింటిమి. దేవునికి స్తోత్రం. రాహాబు వినుట వలన విశ్వాసము పొందుకొను. వినుట వలన విశ్వాసము పొందెను. ఈనాడు వాక్యం వినటానికి చాలామంది ఆసక్తిగా లేరు. రాహాబు వేశ్య అయినప్పటికీ కూడా దేవుని గూర్చిన వార్తను విని దృఢమైన సంకల్పము కలిగి ఉన్నది. ప్రియమైన బిడ్డలారా, వాక్యాన్ని వినుట ద్వారా విశ్వాసము కలుగుద్ది. ఆ విశ్వాసం మన విజయం వైపు నడిపిస్తుంది. ఇక్కడ గమనించినట్లయితే రాహాబు వేశ్య అయినప్పటికీ కూడా ప్రభువును గూర్చి వార్తను విన్నది. ఆ విన్న తోడనే ఆమె నమ్మి తన యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉన్నది. మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయెను. దేవుడు చేసే కార్యాలు గొప్ప కార్యాలు, ఆయన ఏదైనాను చేయగలడని రాహాబు నమ్ముచున్నది. ఆనాడు ఇశ్రాయేలు సైన్యముని తప్పించిన దేవుడు, ఎర్ర సముద్రం తప్పించిన దేవుడు, ఆ వార్త విన్న యెరికో యొక్క ప్రజల యొక్క గుండెలు చెదిరిపోయినాయి, వారి ధైర్యము చెడిపోయినది, వారు బలహీనమైన స్థితిలో ఉన్నారన్న సంగతి అర్థమవుతుంది. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింది భూమి యందును దేవుడే. ఒక వేశ్య సాక్ష్యం చెబుతుంది, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింది భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రం ఉండదు. దేవునికి స్తోత్రం.
ఇంతగా వాక్యం వింటున్నటువంటి మీకు ఈ నమ్మకం ఉన్నదా? ఈ ధైర్యం ఉన్నదా? రాహాబు యెరికోలో నివసిస్తున్నది. ఆ యెరికోలో నివసిస్తూ వ్యభిచారము చేసే ఒక వేశ్య, ఒక స్త్రీ దేవుని గూర్చి విని విశ్వసించి ఆయనను గూర్చి గొప్పగా చెప్పుచున్నది. ఈనాడు సంఘాల్లో స్త్రీలు, సంఘములో ఉన్నటువంటి నివసిస్తున్న పురుషులు వాక్యాన్ని వింటున్నారా? వాక్యాన్ని విన్న వాక్యాన్ని నెమరు వేసుకుంటున్నారా? వాక్యానుసారంగా జీవిస్తున్నారా? వీటి వల్ల విశ్వాసం వస్తుంది. అటు విశ్వాసాన్ని పొందుకుంటున్నారా? రాహాబు గొప్ప సాక్ష్యం చెప్పింది. పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడు ప్రభువే అన్న సంగతిని తెలియజేస్తుంది. నేను మీకు ఉపకారం చేసితిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రులను వారికి కలిగి ఉన్న వారందరూ చావక బ్రతుకున్నట్లు రక్షించున్నట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడని అడుగుచున్నది. ఈ దేశాన్ని దేవుడు మీకు ఇచ్చినప్పుడు నన్ను, నా కుటుంబాన్ని, మాకు కలిగినటువంటి అందరినీ కూడా దేవుడు రక్షించులాగిన దేవుని తోడ ప్రమాణము చేయండి అని ప్రతిమాలుతుంది. అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని ఎడల మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చెదము. యెహోవా ఈ దేశమును మాకిచ్చుచున్నాడు, నిజముగా మేము నీకు ఉపకారము చేసేదమండ్రి. ఈ దేశాన్ని దేవుడు మాకు ఎప్పుడు ఇస్తాడో అప్పుడు ఖచ్చితంగా మేము నీకు ఉపకారం చేస్తామని వారు ప్రమాణం చేస్తున్నారు. ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారం మీద నుండెను. యెరికో పట్టణము ప్రాకారము గల పట్టణము. ఆ ప్రాకారం మీద నివసిస్తున్నటువంటి ఈ రాహాబు అనే స్త్రీ గురించి మనం విందాం. ఆమె ప్రాకారం మీద నివసించినది గనుక త్రాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను. ఆమె మిమ్మును తరమబోయిన వారు మీకు ఎదురుగా వచ్చెదరేమో, మీరు కొండకు వెళ్ళి తరమబోయిన వారు తిరిగి వచ్చే వరకు 3 దినములు అచ్చట దిగి దాగియుండుడి, తరువాత మీ త్రోవను వెలుడని వారితో అనగా, ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చేవారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణం విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మను దీవించి నీవు మమ్మను దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, అన్నదమ్ములు, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. నీ ఇంటి ద్వారము లోపల నుండి వెలుపలికి వచ్చేవాడు తన ప్రాణముకు తానే ఉత్తరవాది. మేము నిర్దోషులము.
అని పలుకుచూ ఉన్నారు. అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమును తగిలిన ఎడల దానికి మేమే ఉత్తరవాదులమని వారు పలుకుచున్నారు. నీవు మా సంగతిని వెల్లడి చేసిన ఎడల నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణం విషయంలో మేము దోషులము కామని ఈ రీతిగా వారు చెప్పుచున్నారు. అందుకు ఆమె, మీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తర్వాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను. కట్టిన దారము ఎరుపు రంగు గలది. ఇది ప్రభువైన యేసు రక్తమును సూచిస్తూ ఉన్నది. ప్రియమైన సంగమా, ఆ ఇద్దరు మనుషులు తిరిగి కొండల నుండి దిగి నది దాటి నూను కుమారుడైన యెహోషువ యొద్దకు వచ్చి తమకు సంభవించినదంతయు అతనితో వివరించి చెప్పిరి. మరియు వారు ఆ దేశమంతయు యెహోవా మన చేతికి అప్పగించుచున్నాడు, మన భయము చేత ఆ దేశ నివాసులందరికీ ధైర్యము చెడియున్నదని యెహోషువతో అనిరి. ఈ రీతిగా రహాబు చేసినటువంటి కార్యాన్ని వారు వివరిస్తున్నారు. రహాబు వేశ్య అయినప్పటికీ కూడా ఆమె నమ్మింది, విశ్వసించింది, ఆమె ప్రాధేయపడింది. ఈ లోక ధనమును ఆశించే వేశ్యలుని లోకంలో ఉన్న ధనాన్ని ఆశిస్తారు. కానీ రహాబు ఈ లోక ధనాన్ని వదులుకుంది, రక్షణ మార్గాన్ని ఎంచుకుంది. క్రియల మూలంగా ఆమె రక్షించబడింది. నిన్ను బట్టి నీకు నీ కుటుంబాన్ని రక్షించబడాలి. రహాబుని బట్టి రహాబు కుటుంబం రక్షించబడింది. క్రీస్తు వంశావళిలో చివరికి లిఖించబడింది. అన్యజనుల నుండి రక్షించబడింది. మనం అలా రక్షించబడాలి. ఆమె తన ప్రాణమును సహితము తెగించి దేవుని బిడ్డల్ని రక్షించింది. రహాబును దీవించిన దేవుడు నిన్నును దీవిస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విడుదల చేస్తుంది. నీవు రక్షించబడ్డావా? నీ ద్వారా అనేకులను రక్షించు. మొదట అన్యురాలుగా ఉన్నటువంటి జనులు దేవుని జనులుగా ఎంచబడ్డారు. నీ మొదటి స్థితి ఎలా ఉన్నా నీ కడపటి స్థితి ఘనంగా ఉండాలి. రహాబు మొదట వేశ్యగా ఉన్నది, కానీ తన కడపటి స్థితి మొదటి స్థితి కంటే ఘనముగా ఉన్నది. రహాబును ప్రేమించిన దేవుడు నిన్నును ప్రేమించలేడా? రహాబును దీవించిన దేవుడు నిన్ను దీవించలేడా? రహాబును చివరికి యేసుక్రీస్తు వంశావళిలో లెక్కించడం జరిగింది. ప్రియమైన బిడ్డలారా, రహాబు వలె తెగింపు కలిగి ఉండాలి. క్రియల మూలంగా నీతిమంతురాలుగా ఎంచబడింది కనుక ఆమె పేరు జీవగ్రంథములోను విశ్వాసుల జాబితాలోని మాత్రమే గాక యేసుక్రీస్తు వంశావళిని కూడా లిఖించబడింది. ఈ రీతిగా రహాబు తన్ని తన కుటుంబాన్ని రక్షించుకుంది. మనము కూడా మనల్ని మన కుటుంబాన్ని రక్షించుకోవలసిన వారమై ఉన్నాం. అట్టి రక్షణను మనందరము పొందుకుందాం. ఆమేన్.